విశాఖ G.V.M.C మేయర్ అవిశ్వాస తీర్మానం నెగ్గేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించేందుకు జిల్లా కూటమి నేతలు నగరంలోని ఓ హోటల్లో సమావేశం నిర్వహించారు. సమావేశంలో T.D.P రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, విశాఖ M.P శ్రీభరత్, M.L.Aలు వెలగపూడి రామకృష్ణబాబు, విష్ణుకుమార్ రాజు, కొణతాల రామకృష్ణ, గంటా శ్రీనివాసరావు, గణబాబు పాల్గొని తమ అభిప్రాయాలు తెలియజేశారు. అవిశ్వాస తీర్మానం నెగ్గి G.V.M.C మేయర్ పదవి సాధించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు.
ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి కార్పొరేటర్లు కాబట్టి ప్రజా అభిప్రాయం ఎట్లుందో వాళ్ళ వాళ్ళ వార్డుల్లో వాళ్ళకి అర్థమైంది. అందుకని పెద్ద ఎత్తున ఇంకా కూడా మేము చూస్తున్నది ఏంటంటే, వచ్చి తెలుగుదేశం పార్టీలోనో లేకపోతే జనసేనలోనో బీజేపీలో కార్పొరేటర్లు జాయిన్ అయినప్పుడు స్క్రీనింగ్ చేస్తున్నాం. వారికి కూడా ఎంతవరకు మంచి పేరు ఉంది, ప్రజల్లో మంచి పేరు ఉన్నటువంటి వారిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అవిశ్వాసం అనేటువంటిది కారణం కూడా ప్రజా విశ్వాసం కోల్పోయారు. విశాఖపట్నం ఆర్థికంగా ఎదిగినటువంటి ఒక మనం కంట్రీలో 9th richest city ఇది కాబట్టి దీనికి ఉండేటువంటి గ్లోబల్ ఎక్స్పోజర్ ఉంది. సో అందువలన ఇలాంటి నగరానికి డెఫినెట్గా మంచి పాలన కూడా ఉండాలనేటువంటి ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది.